మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ రాష్ట్ర జాతిపిత, తెలంగాణ సాధకులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ పార్టీ అధినేత పైన గత 3-4 రోజుల క్రితం మరి శాసన మండలి చైర్మన్ అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండించినటువంటి తుంగతుర్తి శాసనసభ్యులు డాక్టర్ గాదకిషోర్ గారి పైన మరి ఏదైతే గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కానీ గుత్తా సుఖేందర్ రెడ్డి అనుచర గల నిన్న ప్రెస్ మీట్ పెట్టి తిట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మరి వాస్తవంగా ఈరోజు నువ్వు రాజకీయంగా సన్యాసం పుచ్చుకునే సమయంలో kcr గారు తీసుకొచ్చి మరి నీకు రైతు బంధు చైర్మన్ ఇచ్చిర్రు, అదేవిధంగా ఎమ్మెల్సీ ఇచ్చిర్రు, తర్వాతకి మళ్ళీ ఎమ్మెల్సీ రెండోసారి ఇచ్చిర్రు, రెండుసార్లు శాసనమండలి చైర్మన్ ఇచ్చిర్రు. ఇది kcr గారు పెట్టిన రాజకీయ భిక్ష కాదు నీకు. కాకుండా నేను ఏ పార్టీ సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీ సంబంధం లేదు, మరి kcr గారు పోల్ట్రీ వల్లనే ఇట్లా ప్రభుత్వం కోల్పోయని చెప్పేసి ఈ యొక్క ఎలక్షన్ టైంలో ఈ విధంగా మాట్లాడడం సరైనది కాదు. ఎందుకంటే మరి పార్టీ లేనిది నువ్వు ఎక్కడున్నావు? పార్టీ ఎమ్మెల్సీ అయితేనే కదా నువ్వు చైర్మన్ అయింది. బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr గారు ఎమ్మెల్సీ ఇస్తేనే కదా మరి రోజు శాసనమండలి చైర్మన్ అయింది. అది మర్చిపోయి సత్యహరిశ్చంద్ర లెక్క శుద్ధపూస లెక్క నేను రాజ్యాంగ పదవి ఉన్నట్టు ఎట్లా రాజ్యాంగ పదవి ఎట్లా వచ్చింది నీకు, ఏ విధంగా వచ్చింది kcr ఇవ్వకపోతే? కాబట్టి రాజకీయంగా మరి నువ్వు రోజు దీనస్థితిలో ఉన్నప్పుడు మరి kcr గారు పార్టీలో చేర్చుకొని మరి నీకు సముచిత గౌరవం ఇచ్చినందుకేనా kcr గారు తిట్టడం ఇది సరైనది కాదు. ఈ ఎలక్షన్ టైంలో మరి ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే నిన్న మరి తన నువ్వు దమ్ముంటే నువ్వు మాట్లాడు కిషోర్ గారి పైన, kcr గారి పైన, కానీ నువ్వు మాట్లాడకుండా నీ యొక్క అనుచరగణంతో మరి డాక్టర్ గాదకిషోర్ గారిని తిట్టిపోయడం సరికాదు. ఎందుకంటే డాక్టర్ గాదకిషోర్ గారు ఏం చెప్పారు, వాస్తవంగా కదా బీఆర్ఎస్ పార్టీ లేకుండా నువ్వు ఎక్కడున్నావు, మరి kcr గారు విమర్శించే ముందు ఒక ఆలోచించుకోని చెప్పి చెప్పింది కిషోర్ గారు తప్ప అది వాస్తవమే కదా. నీకు kcr గారు ఉంటేనే కదా నువ్వు రాష్ట్రమండలి చైర్మన్ అయింది, kcr గారు ఇస్తేనే కదా ఎమ్మెల్సీ అయింది, kcr ఇస్తేనే కదా రైతు బంధు చైర్మన్ అయింది. గతంలో మా kcr గారు శాసనమండలి చైర్మన్ లేనప్పుడు మరి నువ్వు ఎక్కడున్నావు, ఒక ఎంపీగా పరిచయం ఉన్నావు, కానీ నీకు ప్రోటోకాల్ కల్పించి ఒక బుగ్గకారులు ఇచ్చింది kcr గారు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి దాన్ని తిట్టే ముందు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి సుఖేందర్ రెడ్డి గారు. ఎందుకంటే నీకు ఎక్కడో కూడా కాంగ్రెస్ పార్టీలో కానీ మరి తెలుగుదేశం పార్టీలో కానీ మరి ఎక్కడ కూడా నీకు బుగ్గకారు ఇవ్వలేదు, సంస్థ గౌరవం లేదు. కానీ kcr గారు ఈరోజు ప్రోటోకాల్ కల్పించి ఒక రాజ్యాంగ పదవి ఇచ్చి ఈక్వల్ టు kcr సీఎం అయినటువంటి ఒక పదవి కల్పించిన kcr గారిని తిట్టడం అంటే ఇది సూర్యుని ఉమ్మేసినట్టే సుఖేందర్ రెడ్డి గారు. తక్షణమైన ఇప్పటికైనా నీ యొక్క అనుచిత వ్యాఖ్యలు వాపాలి. నీ యొక్క అనుచరగాలు అంటే నిన్న పెట్టి అయితే గాదకిషోర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన తక్షణమే వాపసు తీసుకొని క్షమాపణ చెప్పాలి. కిషోర్ గారిని విమర్శించే నైతిక హక్కు నిన్న పెట్టినటువంటి మరి దొంగలకు లేదు, రాజకీయ దొంగలు లేదు. ఎందుకంటే నీ యొక్క ఏ పార్టీ మారితే ఇప్పటికి 3 పార్టీలు మారినావు. ఉద్యమకారు నికారస ఉద్యమకారు అయినటువంటి జగదీష్ రెడ్డి గారు కానీ కిషోర్ గారు కానీ kcr గారు అంటే 20 ఏళ్ళ సంబంధం ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో మమేకమయ్యారు. ఉస్మానియాలో ఉద్యానంలో ఏకం చేసి ముందుండి జైలుకు వెళ్ళి కేసులు పెట్టుకొని కొట్లాడిన యొక్క ఉద్యమ తారణ పెట్టుకొని ఈరోజు విధంగా నీ యొక్క అనుచరగణంతో తిట్టిపోయడం సరికాదు. తక్షణమే కిషోర్ గారికి క్షమాపణ చెప్పని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి రోజు ఇరుగు పెద్ద congress party నాయకులు మనం తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఇది కాదా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మద్దతు తెలపడం. గత ఏదైతే 23లో డిసెంబర్ జరిగిన ఎన్నికల్లో నల్గొండలో నీ యొక్క అంచనా నుండి మరి పాషం రామిరెడ్డిని కాంగ్రెస్కి ఏ విధంగా పంపినావు? ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి మరి సపోర్ట్ చేయడం అది రాజకీయ వ్యభిచారం కాదా అని అడుగుతున్నాం సుఖేందర్ రెడ్డి గారిని. కాబట్టి ఇప్పటికైనా ఏ ద్వంద్వ వైఖరి మానుకొని ఎంతో ఒక ఇష్టం లేకపోతే వెళ్ళిపో, ఇష్టమైన పార్టీకి వెళ్ళిపో, కానీ ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం సరికాదు. గాదరి కిషోర్ అనేటువంటి వ్యక్తి వాస్తవాలు మాట్లాడిండు. ఎందుకంటున్నామంటే kcr గారు ఇచ్చింది నీకు వాస్తవం కాదా? కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోవాలి. నీ అనుచరుల గ్రంథంగా నువ్వు కానీ అనుచిత వ్యాఖ్యలు ఇంకోసారి చేస్తే బాగుండదు, ఖబర్దార్. మరి ఈ యొక్క గుత్తా సుఖేందర్ రెడ్డి అనుచరులారా, ఇప్పటికైనా మరి ఈ యొక్క మనశ్శాంతి చేసుకొని తక్షణమే గాదరి కిషోర్ గారికి క్షమాపణ చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
జాతిపిత మరి kcr గారి పైన ఈ మధ్యనే అనుచిత వ్యాఖ్యలు చేసి మరి అదేవిధంగా జిల్లా నాయకత్వం పైన ఇండైరెక్ట్గా ఆరోపణలు చేసిన గుత్తా సుఖేందర్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని విద్యార్థి విభాగం బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి సుఖేందర్ రెడ్డి గారు ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతూ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థి లోకాన్ని ఒక్కతాటిపైకి తెచ్చి మరి రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసేలా కారకుడైన మరి గాదరి కిషోర్ కుమార్ గారు పైన మీరు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని, మీ అనుచరులు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పట్ల తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయ్యా సుఖేందర్ రెడ్డి గారు, మరి ఆ రోజు ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న సందర్భంలో మరి మీరు ఎక్కడ ఉర్రు? మరి తెలంగాణ యావత్ ప్రజానికాన్ని ఒక్కతాటిపైకి తెచ్చి మరి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున సాగుతున్న సందర్భంలో మీరు కాంగ్రెస్ మోచేతి నీళ్లు తాగుతూ మరి ఢిల్లీ పెద్దల మోచేతులు నీళ్లు తాగుతూ ఉద్యమంలో ఏమాత్రం పాల్గొనకుండా ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న సందర్భంలో ఇక తప్పదు అనే ఒక సందర్భం వచ్చిన సందర్భంలో తప్ప ప్రజలతో కలిసి వచ్చిర్రు. మరి అదేవిధంగా వచ్చిన తెలంగాణలో మరి kcr గారు తెలంగాణని అభివృద్ధి పదాన్ని నడుపుతూ మరి మిషన్ భగీరథ అనే ఒక పథకాన్ని పెట్టి మరి అద్భుతంగా తెలంగాణ ప్రజల్ని, ముఖ్యంగా నల్గొండ జిల్లా మరి 5 దశాబ్దాలుగా వంగిన నడుములతోటి మరి వంకర తిరిగిన కాళ్ళతోటి కాలం వెల్లదీస్తున్న నల్లగొండ ప్రజలకు మరి మంచినీళ్ళు అందించాలనే ఒక ఉద్దేశంతో మిషన్ భగీరథ అనే పథకాన్ని పెట్టి మరి ఇక్కడి ప్రజానికాన్ని మరి మంచిగా చూసుకుంటున్న kcr గారి ప్రభుత్వం పట్ల నువ్వు ఆ రోజు మిషన్ భగీరథకు మరి నిధులు ఇవ్వద్దని హడ్కోకు లేఖ రాసింది నిజం కాదా? మరి ఆ రోజు మేము విద్యార్థి విభాగం తరఫున మీ దిష్టిబొమ్మ తలగబెడితే పోలీస్ వాళ్ళతో మమ్మల్ని కొట్టించింది నిజం కాదా? మరి అదేవిధంగా ఆ రోజు నువ్వు సమైక్యవాదుల మోచేతి నీళ్లు తాగుతూ నిజంగా తెలంగాణకు నిధులు రాకుండా అడ్డుకుంది జిల్లా ప్రజానీకం మర్చిపోలేదు. అదేవిధంగా నీ రాజకీయ భవిష్యత్తు కనుమరుగవుతున్న సందర్భంలో మరి kcr గారు పెద్ద మనసు చేసుకొని నీకు 2 సార్లు శాసనమండలి సభ్యుడు, శాసనమండలి చైర్మన్గా, రైతు సమన్వయ సమితి అధ్యక్షునిగా అవకాశం కల్పిస్తే మరి నువ్వు kcr గారు నియంత అంటున్నావు. మరి ఆ నియంత ఇచ్చిన నువ్వు పదవులను ఎందుకు అనుభవించినావు? అప్పుడు గుర్తుకు రాలేదా kcr నియంత అని?
అదేవిధంగా మరి మీరు నియంత నియంత అంటుర్రు, నీ కొడుకు పదవి రాకపోవడం వల్లనే ఈరోజు మీరు ఈ అనుచిత వ్యాఖ్యలు చేసి పార్టీకి దూరం కావాలనే ఒక దురుద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. మీరు ఏదైనా ఉంటే మీ ఇష్టం, మీరు వెళ్ళిపోవచ్చు, కానీ పోతూ పోతూ ఒకరిని బదనాం చేయాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు రాళ్ళు వేయడం మంచిది కాదు. నిజంగా ఇట్లా ఈరోజు తెలంగాణ ఉద్యమం ఈ స్థాయిలో జరిగిందంటే మరి తెలంగాణ ప్రజానీకానికి kcr గారు ఏ విధంగానో తెలంగాణ విద్యార్థి లోకాన్ని ముందుండి నడిపించిన గాదరి కిషోర్ కుమార్ గారు ఎలాంటి వాడో తెలంగాణ వ్యాప్తంగా తెలుసు. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, కిషోర్ కుమార్ గారి మీద నీ తొత్తులతోటి ఏదైతే వ్యాఖ్యలు చేపిస్తున్నావో మేము వారిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరు కిషోర్ కుమార్ మీద ప్రెస్ మీట్ పెట్టింది అంతా ఎవరు పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా వారు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీకి సంబంధం ఉందా? అందరూ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇళ్ళకి వచ్చిన వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ మాట్లాడిన వ్యక్తులు ఆలోచించుకోవాలి. మీరు తెరాస పార్టీ అభివృద్ధి కోసం మీరు చేసింది ఏం లేదు. తెలంగాణలో అభివృద్ధి మన అధికారంలోకి రాగానే అభివృద్ధి ఫలాలు అందుకోవడానికి మీరు ఈ పార్టీలోకి వచ్చి అభివృద్ధి ఫలాలు అందుకుర్రు తప్పితే టీఆర్ఎస్ పార్టీకి వల్ల మీ వల్ల టీఆర్ఎస్ పార్టీకి ఉపయోగం జరిగింది ఏం లేదు. టీఆర్ఎస్ పార్టీ వల్లనే మీరు ఆస్తులు సంపాదించుకుర్రు, మీరు మదర్ డైరీలో మరి పదవులు పొందిరు తప్పితే మీరు మీ వల్ల ఎలాంటి పార్టీకి ఎలాంటి లాభం చేకూరలే. ఇప్పటికైనా మేము ఒకటే చెప్తా ఉన్నాం, నికార్సైన నాయకులను విమర్శించడం మానుకోండి. మీరు పోతే పోండి, పోతూ పోతూ మేము చిల్లర రాళ్ళు వేసిపోతామంటే అది మీకే నష్టం, ప్రజలన్నీ గమనిస్తారు. మీరు ఆ రోజు తెలంగాణ మిషన్ భగీరథకు నిధులు ఇస్తామంటేనే మీరు నిధులు ఇవ్వొద్దని మీరు అడుకోకు లేఖ రాసిన వ్యక్తి ఈ జిల్లా ప్రజలు ఇంకా మర్చిపోలేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండి, కానీ జిల్లా నాయకత్వం మీద విద్యార్థి ఉద్యమ నాయకుని మీద మేము రాళ్ళు వేస్తాం, బదనాం చేస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇలాంటి పరిస్థితి ఇంకోసారి వస్తే మాత్రం మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకొని మిమ్మల్ని నిలదీస్తామని తెలియజేస్తా ఉన్నాం.